హాయ్ అండి అందరికీ, హాయ్ హాయ్. ఈరోజు మనం రవ్వ కిచడి చేసుకుంటున్నాం. అది ఎలాగో తెలుసా? నేను చూపిస్తాను. దీనికి టమోటో, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కరివేపాకు, నానబెట్టుకున్న పెసులండి, ఉప్మా రవ్వ. ఇక్కడ ఉప్మా రవ్వ 2 గ్లాసులు తీసుకుంటే పెసులు 1 గ్లాస్ తీసుకోవాలన్నమాట. నేను నానబెట్టాను కాబట్టి అవి ఎక్కువ క్వాంటిటీలో కనిపిస్తున్నాయి. ఉప్మా రవ్వ ఇలా పెద్దగా ఉండాలండి, ఇలా సన్నగా ఉండకూడదనమాట. ఇది గోధుమ రవ్వ చాలా లావుగా ఉందన్నమాట. అప్పుడే ఈ కిచిడి అనేది చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇక్కడ ముందుగా నేను కుక్కర్లో పెసలు వేస్తున్నాను, రవ్వ కూడా వేస్తాను. ఒక గ్లాస్కి 3 గ్లాసులు నీళ్ళులాగా వేసుకోవాలన్నమాట. ఇక్కడ మనం పెసలు రవ్వ కలిసి 3 గ్లాసులు ఉంది కదండి, 9 గ్లాసుల నీళ్ళు. నీళ్లు బయటికి వచ్చేస్తాయి మనం కుక్కర్ పెట్టినప్పుడు అనుకుంటే కొద్దిగా తగ్గించి వేసుకోండి. ఆ వాటర్ పక్కన పెట్టుకోండి. మళ్ళీ మనం కుక్కర్ విజిల్ తీసిన తర్వాత వేసుకోవచ్చు అనమాట. ఇందులో నేను క్యారెట్ ముక్కలేసి ఒక 5-6 విజిల్ తీసుకోండి. ఇక్కడ నేను బాండీలో నూనె రెడీగా పెట్టుకొని పోపు వేసుకొని ఇక్కడ ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసి మగ్గిన తర్వాత ఇదంతా మనం అందులో వేసి కలుపుకోవాలన్నమాట. మీరు కావాలంటే కుక్కర్లో బఠానీ, బీన్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ నేను ఉత్త క్యారెట్ ఒక్కటే వేసుకున్నాను అనమాట. ఇలా టమోటో, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ మగ్గిన తర్వాత ఇక్కడ చూడండి 5 విజిల్లకి ఇలా కనిపిస్తుంది. నేను నీళ్లు కొద్దిగా మిగిలిచాను అనమాట. మనకు నీళ్లు కుక్కర్ విజిల్ వచ్చేటప్పుడు అన్నీ బయటికి వచ్చేస్తాయని ఆ నీళ్ళని ఇప్పుడు నేను వేస్తున్నాను. ఉప్పు ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ మనం ఉల్లిపాయలు అవన్నీ మగ్గించాం కదండి, అవన్నీ ఇందులో వేసి కలపాలన్నమాట. సింపుల్గా మీకు తొందరగా అయిపోతుంది. అక్కడ కుక్కర్ విజిల్ వచ్చే లోపలే ఇక్కడ మీకు టమోటోలు అవన్నీ మగ్గిపోతాయి అనమాట. మీరు కూడా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. రవ్వ కిచిడి చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. సండేస్, వీకెండ్స్ ఇలా చేయండి, పిల్లలకి డిఫరెంట్ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ట్రై చేసి కామెంట్ చేయండి.